సార్, పెళ్లి చేసుకున్న ప్రేమించిన అమ్మాయితో ఉండొచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. అసలు ఈ చట్టం ఏంటి, ఎవరికి ఉపయోగపడుతుంది?
సుప్రీంకోర్టు తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటమ్మా, ఏ వ్యక్తి ఒక వ్యక్తి ప్రాణం పోకూడదు, అది వాళ్ళ ఉద్దేశం అనమాట. ప్రాణం పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? సపోజ్ ఇప్పుడు జనరల్గా మ్యారేజ్ అయిపోతుంది, ఒక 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 ఫెయిర్ మ్యారేజ్ అయిపోతుంది, అది పెద్దలు కుదిర్చిన సంబంధం అవుతుంది. ఎందుకంటే పెద్దల మాట కాదని లేక కొంతమంది వాళ్ళు ఇబ్బంది పెట్టిన ఇష్టం లేక పెళ్లి చేసేసుకుంటారు.
పెళ్లి చేసుకుంటారు.
వాళ్ళు ఎదిరించలేక చేసేసుకుంటారు, వాళ్ళు ఇబ్బంది పెట్టలేక చేసేసుకుంటారు కొంతమంది. కానీ ఆల్రెడీ మనోడుకు ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ నడుస్తుంటుంది, ఒక అమ్మాయితోటి ఒక ఎఫ్ఐఆర్ నడుస్తుంటుంది, అమ్మాయితోటి ఆ అమ్మాయిని వదులుకోలేడు వీడు. ఇదివరకు ఏమైందంటే అలా వదిలి వదిలేసుకుంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి కంప్లైంట్ పెట్టవచ్చు.
ఓకే,
కంప్లైంట్ పెడితే ఈయన జైలు వేసేస్తారు, ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయిని కూడా ఇబ్బంది పెడతారు.
ఇబ్బంది పెడతారు.
ఎందుకంటే ఇలా చేస్తే ఇలా చేసాడని చెప్పేసి అంటారు. ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా నువ్వు అక్కడ అమ్మాయికి మోసం చేసావు, నన్ను మోసం చేసి, ఇద్దరిని మోసం చేసావు, మీ అమ్మాయికి అమ్మాయి పెడతారు. అంటే రెండు కేసులు అమ్మాయి పడతాయి. ఈడ అయితే ఒకరు సూసైడ్ చేసేసుకుంటాడు, కొందరైతే చంపేస్తారు. చంపేసిన తర్వాత ఏముంది, చనిపోయిన తర్వాత ఎవరైతే చంపారో వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారు, పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉంటారు. వాళ్ళ లైఫ్ అక్కడ పోతుంది. అంటే అక్కడ ఒక లైఫ్ పోతుంది, ఈ లైఫ్ ఒకటి పోతుంది, ఇక్కడ పెళ్లి చేసుకున్న అమ్మాయి లైఫ్, మూడు లైఫ్లు పోతాయి.
అవును
అంటే దీన్ని కంట్రోల్ చేయాలంటే ప్రధాన ఉద్దేశం ఏంటి సుప్రీంకోర్టుది, సమాజం బాగుండాలి, మనుషులు అందరూ హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఏం చేశారంటే, బాబు నువ్వు నువ్వు పెళ్లి చేసుకుంటే చేసుకున్నావు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుకుంటా నువ్వు అర్లియర్ ఫస్ట్లో ఏవైతే నువ్వు కార్యకలాపాలు జరిపావో వాళ్ళు సంతోష పెట్టావో అలా అదే విధంగా సంతోష పెట్టు, వాళ్ళు ఇబ్బంది పెట్టక, ఇబ్బంది పెట్టినట్టయితే ఇంకో సెక్షన్ పడుతుంది. అవన్నీ లేకుండా మీరు అందరూ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలంటే, నువ్వు మొదటి ఆవిడతోటి కూడా రన్నింగ్ చేసుకో, నీ అకౌంట్ అంతా కూడా ఈ మెయిన్ పర్సన్ కూడా కంట్రోల్ చేయండి అని చెప్పేసి.
సార్, ఇప్పుడు ఒక డౌట్, అంటే ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద థర్డ్ పర్సన్ తీసుకురావాలి. అలాంటి లేను అప్పుడు అంటే ఇప్పుడు ఎలాగా భార్యని కన్విన్స్ చేసాకే ఆవిడని తీసుకురావాలా, లేదంటే ఎట్లా?
పెళ్ళి అయ్యిందంటే భార్యని కన్విన్స్ చేయాలండి, కన్విన్స్ చేయాలి.
ఓకే.
ఇన్కేస్ కన్విన్స్ చేయలేని పక్షంలోని ఇన్కేస్ ఈ అమ్మాయి కేసు పెట్టేసినా అరెస్ట్ చేయొద్దని దీని ఉద్దేశం ఏంటంటే, అబ్బాయిని అరెస్ట్ చేసికండి, ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టికండి, ఎందుకు ఇలా చేసుకోవాల్సి వస్తుంది ఎక్స్ప్లెనేషన్ తీసుకోమన్నారు. ఎక్స్ప్లెనేషన్ తీసుకోమని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ చేసుకోమని చెప్పేసి కోర్టు ఇచ్చింది అనమాట ఆర్డర్. ఆ విధంగా ఏమైంది అయితే అలాగైతే మూడు ప్రాణాలు కాపాడగలుగుతాయి కాబట్టి మీరు ఆ విధంగా వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికోసం ఆ సెక్షన్ పెట్టారు తప్ప వేరే విధంగా అయితే వాళ్ళు ఆలోచించలేదు.
ఓకే, మరి ఇప్పుడు అంటే మీరు అన్న ప్రకారం చూసుకుంటే ఒకవేళ పార్ట్నర్ ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత అది ఫుల్ ఇండిపెండెంట్ ఫ్యామిలీ కింద వచ్చేస్తుంది. ఇప్పుడు పర్సన్ ఫస్ట్ లవ్ చేసిన అమ్మాయి కూడా ముందు లవ్ చేసిన అంటే ఇప్పుడు ఇప్పుడు కామన్ అయిపోయింది టూ ఇద్దరిని మెయింటైన్ చేయడం, ముగ్గురిని మెయింటైన్ చేయడం. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఒకవేళ ఇద్దరిని ముగ్గురిని కూడా మెయింటైన్ చేస్తాను అంటే అలాంటప్పుడు ఎలాగ వస్తుంది సార్?
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చేస్తే అంటే జైలుకి వెళ్ళిపోతాడండి. జైల్లో ప్రేమించుకోవాలి, పోలీసుల్ని అక్కడ ఫుడ్ పెట్టి వాళ్ళని.
ఫుడ్ పెట్టేవారు.
అది కాదు ఇక్కడ ఏంటంటే కోర్టు ఉద్దేశం అది కాదండి. కొన్ని సిచ్యువేషన్లు, అన్ని సిచ్యువేషన్లు కాదు, కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే ఒక కాలేజీలో చదువుకునేటప్పుడు ఒక ఒక లవ్ అఫైర్ ఉంది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు.
ఓకే.
కొన్ని కండిషన్లు వాళ్ళు చేసుకోలేకపోయారు.
అవును.
ఎందుకంటే పెద్దవాళ్ళ సంబంధం కుదిర్చేశారు. పెద్దవాళ్ళకి వాళ్ళు కొందరికి పరువు పోతుందని కొందరు అంటారు, కొందరు ఏంటంటే మా హెల్త్ బాగోలేదు, మేము కుదిరిన సంబంధం అయితే మాకు అనుకూలంగా ఉంటుంది అమ్మాయి, మాకు సేవ చేస్తుంది అనే ఉద్దేశంతో కొంత స్వార్థంతో కొంతమంది అట్లాగా ఆలోచిస్తారు.
అవును.
వాళ్ళు ఇబ్బంది పెట్టలేక ఈ అబ్బాయి మా అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని వదిలేసి పెళ్లి చేసేసుకుంటాడు. ఆ విషయం కొందరైతే అమ్మాయి చెప్పి చేసుకుంటారు, కొందరైతే చెప్పకుండా చేసుకుంటారు.
చెప్పకుండా చేసుకుంటారు.
చెప్పకుండా చేసుకుంటే ఏం చేస్తుంది అమ్మాయి, ఏం చేస్తుంది అన్న నన్ను ఎలా మోసం చేస్తావు నువ్వు అని చెప్పేసి అమ్మాయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెడుతుంది. కంప్లైంట్ పెడితే ఏమవుతుంది, వీడి మీద శిక్ష పడుతుంది, కుర్రోడి మీద పడితే పడితే జైలు పెడతారు. జైలు పెడితే ఆ అమ్మాయి సఫర్ అవుతుంది.
ఇప్పుడు ఈ అబ్బాయి కూడా
ఈ ఈ పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్న అమ్మాయి సఫర్ అవుతుంది.
సఫర్ అవుతాడు.
ఈ అబ్బాయి జైల్లో ఉండి సఫర్ అవుతారు. ఆ అబ్బాయి జైల్లో ఉండడం వల్ల ఇక్కడ తల్లిదండ్రులు సఫర్ అవుతారు. మొత్తం ఎంతమంది మొత్తం ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ అంతా ట్రబుల్లో ఉంటారు.
మొత్తం ఫ్యామిలీ అంతా ట్రబుల్ అవుతుంది.
ఇటువంటి క్రియేట్ చేసి మీరు ఏటి సాధిస్తారో అక్కడ కాకుండా మీరు ఏదైతే ఇది వరకు ఎఫ్ఐఆర్లో ఉన్నారో ఆ ఎఫ్ఐఆర్ మీరు కంటిన్యూ చేసుకోండి, కానీ ఇక్కడ ఇక్కడ ఉన్న అమ్మాయిని కన్విన్స్ చేసుకోండి.
కన్విన్స్ చేసి చేసి
కన్విన్స్ చేసుకొని ఆవిడని సాటిస్ఫై చేసి మీరు మీరు చేయాలనుకున్నది మీరు చేయండి.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎన్ని చేసుకుంటారు అనేది వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి ఎన్ని చేసుకుంటారో వాళ్ళ ఇష్టం అది.
ఓకే.
కానీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. అలాగే వీళ్ళు కంప్లైంట్ పెట్టినా కానీ పోలీసులు ఆ కుర్రను ఉరి తీసేయడం కానీ లేకపోతే చంపేయడం అంటే ఉరేమో తీయరు దీంట్లోనే, కానీ కొట్టడం కానీ తిట్టడం కానీ చంపేయడం ఏం చేయకండి, కౌన్సిలింగ్ ఇవ్వండి, కౌన్సిలింగ్ ఇచ్చి మార్చడానికి ప్రయత్నం చేయండి అని ఉద్దేశం అనమాట సుప్రీంకోర్టు తాలూకు ఉద్దేశం అది.
చేయకూడదు. ఓకే.
కౌన్సిలింగ్ చేసి మార్చండి, మార్చి వాళ్ళందరినీ కన్విన్స్ చేయండి, ఆ విధంగా అన్ని సెటిల్ అవుతాయి.
సార్, ఇదే నేపథ్యంలో ఒకవేళ భర్త భార్యని కన్విన్స్ చేశారనుకో, కొంతవరకు ఓకే ఆమె కన్విన్స్ అయింది, కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఆవిడ కన్విన్స్ కాకుండా వద్దు అట్లా వద్దు అనుకున్న సిచ్యువేషన్స్ లో అసలు ఏం అలాంటప్పుడు ఏం జరుగుతుంది? ఆవిడ కేసు పెట్టాలి అనుకుంటున్నప్పుడు ఎట్లాగా క్రియేట్ అవుతుంది?
వన్స్ ఒకసారి కమిట్ అయిపోయిన తర్వాత అది అగ్రిమెంట్ రాస్తారమ్మా.
ఆహా, ఓకే. అగ్రిమెంట్.
ఇప్పుడు అగ్రిమెంట్ రాసుకుంటారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు. అది అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత అప్పుడు ఒప్పుకొని తర్వాత ఒప్పుకోకపోను అంటే అది కుదరదు.
ఓకే.
ఓకే, ఎందుకంటే కోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్స్ ఇచ్చింది కదా మీకు, జడ్జిమెంట్స్ ఇచ్చింది, అగ్రిమెంట్ మీరు యాక్సెప్ట్ చేశారు, మీరు యాక్సెప్ట్ చేశారనే అబ్బాయి మళ్ళీ ఫస్ట్ లవ్ తోటి ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. లేకపోతే ఆయన చేయడు కదా, లేకపోతే ఈయన జైలుకి వెళ్ళిపోతాడు, జైలుకి వెళ్ళిపోతే ఈ అమ్మాయికి లాసే కదా.
అవును. సో ఏదైనా సరే ముందు ఓకే.
అంటే అప్పుడు ఈ అమ్మాయి చీట్ చేసినట్టు అవుతుంది.
ఆహా,
ఫస్ట్ ఒప్పుకొని తర్వాత కాదంటే ఈ అమ్మాయి చీట్ చేసినట్టు అవుతుంది.
ఓకే. భార్య చీట్ చేసి
అలాగైనా కూడా మళ్ళీ మొత్తం ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది.
అంటే ఒకసారి అగ్రిమెంట్ ఇచ్చే ముందు ఆలోచించుకొని ఇవ్వడం
ఇచ్చుకొని ఇవ్వాలి ఇవ్వాలి. ఏ విధమైన కఠిన చర్యలు పోలీసులు తీసుకోకండి, ఎందుకంటే మానవ సంబంధాలు తెగిపోతాయి దీనివల్ల, అటువంటి చెయ్యొద్దు అని చెప్పేసి కోర్టు ఉద్దేశం నాకు తెలిసినంత వరకు.
అని మెయిన్. Okay, right. Thank you sir, thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.